కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు తన సన్నిహితులు, బంధువులు, గురువులు తాను ఎదుర్కొనే పరిస్థితిలో ఉన్నారని గమనించి సంకోచంలో పడిపోయాడు. వారితో యుద్ధం చేయడం సరికాదని భావించి తన బాణాలను కింద పెట్టాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుని సందేహాలను నివృత్తి చేస్తూ భగవద్గీతను ఉపదేశించాడు. శ్రీకృష్ణుడు భగవద్గీతలో మూడు ముఖ్య మార్గాలను ఉపదేశించాడు. కర్మయోగం, భక్తియోగం, జ్ఞానయోగం. కర్మయోగం కర్తవ్యాన్ని ఫలితంపై ఆశ లేకుండా చేయడమే కర్మయోగం. మనం కేవలం మన కర్తవ్యాన్ని నిష్కల్మషంగా చేయాలి. ఫలితం కోసం క్రమం తప్పకుండా కృషి చేస్తూ విజయం లేదా పరాజయంపై మనసు పెట్టకూడదు. భక్తియోగం భగవంతుని పట్ల భక్తి, అచంచలమైన విశ్వాసంతో జీవించడమే భక్తియోగం. మన జీవితంలో ఉన్న అన్ని కష్టాలను భగవంతునికి అర్పించి ఆయన శరణు కోర.